శివుడికి ఎంతో ఇష్టమైన ఐదు పవిత్ర ప్రసాదాలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. ఇంకా ఫస్ట్ ప్రసాదం వచ్చేసి పంచామృతం. కావాల్సిన పదార్థాలు వచ్చేసి పాలు, పెరుగు, తేనె, చక్కెర, అరటిపండు. ఇంకా తయారు చేసుకోవడం అయితే చాలా ఈజీ. ఇంకా అన్ని పదార్థాలు ఒక గిన్నెలో వేసుకొని కలుపుకోవడమే. పాలు వచ్చేసి పచ్చివి కాదు, వేడి చేసి చల్లారిన పాలు. పంచామృతం అంటే ఐదు అమృతాల సమ్మేళనం. శివాభిషేకానికి ముఖ్యమైన నైవేద్యం ఇది. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి సాబుదానా కిచిడి. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే నానబెట్టిన సాబుదానా, వేరుశనగలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంకా ఉపవాసంలో శక్తినిచ్చే ప్రసాదం సాబుదానా కిచిడి. ఉప్పు స్థానంలో సేందా నమక్ మాత్రమే వాడాలి. సేందా నమక్ అంటే రాళ్ళ ఉప్పు. నేను కూడా రాళ్ళ ఉప్పునే వేసుకున్నా, వీడియో క్లిప్ మిస్ అయింది. ఇంకా తయారు చేసుకోవడం అంటే చాలా ఈజీ. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకొని నానబెట్టుకున్న సగ్గు సగ్గుబియ్యం అయితే అందులో వేసుకోవాలి. వేసుకొని ఇంకా వేరుశనగలు అయితే పొడి లెక్క వేసుకోవచ్చు, ఇట్లా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేసుకున్నా. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి బెల్లం పాయసం. ఇది శివుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. నేనైతే సగ్గుబియ్యంతో చేస్తున్న పాయసం. సగ్గుబియ్యం, బెల్లం, పాలు, కొంచెం నెయ్యి, బాదం, కిస్మిస్, బెల్లం, అంతే. ఇవి ఉంటే అయిపోతుంది. ఇంకా పాలు మరిగినాక అందులో కొంచెం బెల్లం వేసుకొని తర్వాత కొంచెం నెయ్యి, సగ్గుబియ్యం వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే సగ్గుబియ్యం అయితే రెడీ. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి పానకం. పానకం ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బెల్లం నీళ్ళు, అందులో కొంచెం మిరియాల పొడి, యాలకులు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి పలహారం. పలహారం అంటే ఇంకేం లేదు, ప్రకృతి నుంచి వచ్చిన పండ్లు మాత్రమే వేసుకోవాలి. ఇంకా తర్బూజా, ఖర్జూర్, ఇంకేవైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన పండ్లు.